ఈ నెల పదకొండవ తారీఖు జీపీ ఎలక్షన్స్ మొదటి దశలో రేంజర్ మండలం హీరన్ ఊట విజా బేగం అనే ఆమె సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది ఆమె ఓడిపోవడం జరిగింది ఆమెకు జమీలుద్దీన్ అఫ్సర్ హైమద్ వీళ్ళు నిన్న శుక్రవారం ఫ్రైడే నమాజ్కి పోయి అక్కడ నమాజ్ చేసిన తర్వాత నూరు మజీద్ ఆవరణలో వీళ్ళు కత్తులతో రాడ్తో మరియు కర్రలతో వీళ్ళు వారిపై దాడి చేయడం జరిగింది వాళ్ళు గాయపడ్డారు వారిని ఇచ్చిన జమిరుద్దీన్ ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసి హత్యాయత్మ కేసు రిజిస్టర్ చేశాము కేసు రిజిస్టర్ చేసి ఇబ్రహీం వాజిద్ అబూబకర్ అవేజ్ వీళ్ళని అదుపులోకి తీసుకొని ఈరోజు రిమాండ్ రిమాండ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా అక్కడ సీన్లో ఏదైతే నూర్ మహమ్మద్ ఆవరణలో కారుని మరియు వీటిని మరణాయకరణ సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఒక కారు సెల్ ఫోన్ నాలుగు సెల్ ఫోన్లు ఇవి కూడా సీజ్ చేయడం జరిగింది సీజ్ చేసి వీటిని ఈరోజు రిమాండ్ చేయడానికి పంపిస్తాం ఎవరైతే ఎలక్షన్ తర్వాత ఈ విధమైన పాతకక్షలు అనేవి పెట్టుకొని ఇట్లా వాళ్ళపై దాడికి పాల్పడితే ఇటువంటి వాళ్ళపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అదేవిధంగా రౌడీ సీట్ కూడా ఓపెన్ చేస్తాం